Hi friends, welcome to Telangana exams YouTube channel. మీరంతా కూడా తెలంగాణ exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి exams plus Telangana exams plus యాప్లో నిర్వహిస్తున్నటువంటి కోర్సులలో గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 కోర్సులలో కూడా జాయిన్ అవ్వండి. చాలామంది జాయిన్ అయ్యారు, డైలీ టెస్టులు కూడా నడుస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ ప్రభుత్వం సంబంధించినటువంటి స్కీములు సంబంధించినటువంటి కొన్ని విలువైనవి సమాచారాన్ని ఇవ్వబోతున్నాను. బడ్జెట్కి సంబంధించినటువంటి ఈ సమాచారాన్ని ఈరోజు మనము దీంట్లో ఇవ్వబోతున్నాము. తెలంగాణలో 2024-25 సంవత్సరానికి ఎన్ని లక్షల కోట్లతో బడ్జెట్ను ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క 2024 జూలై 25న అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. అంటే ఫైనాన్స్ మినిస్టర్ మల్లు భట్టి విక్రమార్క ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్కి సంబంధించినటువంటి ఫిగర్ ఎంత అన్నది నేను ఈ ఫస్ట్ క్వశ్చన్లో ఇచ్చాను. ఇందులో మనకి 2.91 లక్షల కోట్లు, 2.99 లక్షల కోట్లు, అలాగే 2.71 లక్షల కోట్లు, 3.91 లక్షల కోట్లు. ఆ రోజు మీరు ఈ బడ్జెట్కి సంబంధించిన మీరు చూసి ఉంటే దీనికి కరెక్ట్గా గుర్తుపెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది 2.91 లక్షల కోట్లు. తెలంగాణలో 2024-25 సంవత్సరానికి 2.91 లక్షల కోట్లతో రాష్ట్ర బడ్జెట్ను ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క 2024 జూలై 25న అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఇది మొత్తం బడ్జెట్ 2,91,00,059 కోట్లు. ఇది దీని ఫస్ట్ క్వశ్చన్కి సంబంధించినటువంటి సమాచారం. ఇక సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి 2024-25 తెలంగాణ బడ్జెట్ కేటాయింపులను జతపరచండి అని రెండో క్వశ్చన్, ఇంకో క్వశ్చన్ వస్తే కోట్ల రూపాయల్లో ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి మొత్తం మనం ఇక్కడ నాలుగిటిని ఇచ్చాము, నాలుగు శాఖలకు సంబంధించినటువంటి ఇచ్చాము. అందులో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి ఒకటి, సాగునీటి రంగం ఒకటి, తర్వాత ప్రాథమిక విద్య ఒకటి, ఆ తర్వాత వైద్య ఆరోగ్యం కుటుంబ సంక్షేమం. ఈ నాలుగు శాఖలకు సంబంధించి కేటాయింపులు ఎలా ఉన్నాయి అనేది మనం కింద ఆప్షన్స్ రూపంలో నాలుగు ఆప్షన్స్ రూపంలో ఇచ్చాము. దీంట్లో సరైనది మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. అయితే ఇందులో ఆన్సర్ సి అనేది కరెక్ట్. అది ఏది అంటే 1A, 2D, 3B, 4C. అంటే ఇక్కడ చూడండి, 1A అంటే 1A పంచాయతీరాజ్కి సంబంధించి గ్రామీణాభివృద్ధికి సంబంధించి 29,816 కోట్ల రూపాయలని కేటాయించారు. అలాగే 2D వచ్చేసరికి సాగునీటి రంగం అంటే 22,301 కోట్ల రూపాయలని కేటాయించారు. తర్వాత 3B ప్రాథమిక విద్య వచ్చేసరికి 17,942 కోట్ల రూపాయలని కేటాయించారు. ఆ తర్వాత వైద్యం, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం వీటన్నిటి కలిపి మనకి 11,468 కోట్ల రూపాయలని బడ్జెట్లో కేటాయించారు. ఆ రోజు మనకి పేపర్లో వచ్చినటువంటి బడ్జెట్ కేటాయింపులకు సంబంధించినటువంటి శాఖల వారీగా నేను ఇక్కడ ఇచ్చాను. దీంట్లో మనకి వ్యవసాయము, సహకారానికి వచ్చేసరికి 49,383 కోట్ల రూపాయలు, పంచాయతీరాజు గ్రామీణాభివృద్ధికి వచ్చేసరికి 29,816 కోట్ల రూపాయలు, ఆర్థిక శాఖకు వచ్చేసరికి 47,713 కోట్ల రూపాయలు, సాగునీటి రంగంకి వచ్చేసరికి 22,301 కోట్ల రూపాయలు. ఇలా అన్నీ కాకపోయినా దీంట్లో కొన్ని కొన్ని మేజర్గా ఉన్నటువంటి మనకి వ్యవసాయం కానీ, తర్వాత సాగునీటి రంగం ఒకటి, తర్వాత హోంశాఖ ఒకటి, హోంశాఖ 9,564 కోట్ల రూపాయలు, ప్రాథమిక విద్యకు వచ్చేసరికి 17,942 కోట్ల రూపాయలు. ఇలా మెయిన్వి మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇలాంటివి జతపరచడంలో కానీ లేదంటే ఏదో రకంగా మీకు ఆ క్వశ్చన్స్ అనేవి కంపల్సరీగా వచ్చే అవకాశం అయితే ఉన్నది. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. ఈ ప్రకటనలో ఏది సరైంది? తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 2.91 లక్షల కోట్ల బడ్జెట్లో సంక్షేమం, వ్యవసాయ రంగాలకే 1.10 లక్షల కోట్లకు పైగా నిధులను ఖర్చు చేయబోతోంది. తర్వాత రాష్ట్ర బడ్జెట్లో 6 గ్యారంటీల స్కీమ్స్కి 47,167 కోట్ల రూపాయలను కేటాయించారు. ఇందులో ఏది కరెక్టు అనేది నేను ఇచ్చాను. ఇందులో ఏది కరెక్టు అంటే డి కరెక్టు. డి అంటే ఇక్కడ బోత్ 1 and R correct అనమాట. అంటే తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 2.91 లక్షల కోట్ల బడ్జెట్లో సంక్షేమం, వ్యవసాయ రంగాలకి 1.10 లక్షల కోట్లకు పైగా నిధులను ఖర్చు చేయబోతుంది. అలాగే రాష్ట్ర బడ్జెట్లో 6 గ్యారంటీల స్కీమ్స్కి 47,167 కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. దానికి సంబంధించినటువంటి మనం ఆ రోజు వచ్చిన పేపర్ క్లిప్పింగ్ని కూడా మనం ఇక్కడ పెట్టాము. దీన్ని మీరు ఒకసారి చదువుకోవచ్చు. ఒకసారి మీరు పాజ్ చేసుకొని, ఈ వీడియో పాజ్ చేసుకొని అవసరమైతే ఒకసారి దాన్ని చదవండి, మంచిగా గుర్తుండిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ పేపర్ మీరు కొంచెం ఇది చేసుకొని చూసుకుంటే మంచిది. ఇంకా తర్వాత క్వశ్చన్ వచ్చేసరికి 2024-25 తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో వివిధ రంగాలకు కేటాయించిన మొత్తాలకు సంబంధించినటువంటి ఈ కింది ఇచ్చిన స్టేట్మెంట్స్లో ఏది తప్పు అంటే ఏ చేయూత పింఛన్లకి 14,860 కోట్లు, ఇందిరమ్మ ఇళ్లకి 10,740 కోట్లు, మహాలక్ష్మి ఆర్టీసీ ఉచిత ప్రయాణానికి 4,084 కోట్లు, గృహజ్యోతికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు అంటే 2,418 కోట్లు. వీటిలో ఏది తప్పు అని ఇచ్చాము? ఏది తప్పు అని ఇచ్చామంటే మీకు ఆల్రెడీ ఫిగర్స్ తెలిసి ఉంటేనే ఇది గుర్తించడానికి అవకాశం అనేది ఉంటుంది. దీనికి ఆన్సర్ ఏముందో చూద్దాము. బి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటిది ఇచ్చిన ఫిగర్ అనేది తప్పు. ఇక్కడ ఇందిరమ్మ ఇళ్లకి 10,740 కోట్లు అని ఇచ్చాము, కానీ అసలు 7,740 కోట్లు మాత్రమే సరైనది అనమాట. అంటే ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి 3,500 ఇళ్ల నిర్మాణాన్ని లక్ష్యంగా పెట్టుకుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వము. అంటే మొత్తం 4,16,500 ఇళ్ళు వస్తాయి మొత్తం నియోజకవర్గాలకు అన్నింటికి కలిపి. అయితే రాష్ట్ర రిజర్వ్ కింద మరో 33,500 ఇళ్లను కేటాయించింది. మొత్తం మీద ప్రభుత్వం ఏడాదికి 4.5 లక్షల ఇందిరమ్మ ఇళ్లను నిర్మించబోతోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇది ఇందిరమ్మ ఇళ్లకి ఎంత కేటాయించారయ్యా అంటే 7,740 కోట్ల రూపాయలని కేటాయించారు. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్, 2024-25 రాష్ట్ర బడ్జెట్లో సంక్షేమానికి కేటాయింపులు జతపరచండి కోట్ల రూపాయల్లో. అంటే ఇది సాంఘిక సంక్షేమ శాఖ డిపార్ట్మెంట్ ఆఫ్ సోషల్ వెల్ఫేరు, తర్వాత గిరిజన సంక్షేమ శాఖ department of tribal welfare, BC సంక్షేమ శాఖ BC department of welfare, minority సంక్షేమ శాఖ మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్. వీటికి సంబంధించి మనము పక్కన A, B, C, D అని కొంత ఫిగర్స్ అనేవి ఇచ్చాము. అందులో ఏది దేనికి జతపరచడం కరెక్ట్ అని అంటే ఇక్కడ మనం బి అనేది కరెక్ట్ అనమాట. ఎలా అంటే బిలో ఏముంది 1D, 1D అంటే సాంఘిక సంక్షేమ శాఖకి 7,638 కోట్ల రూపాయలు కేటాయించారు. తర్వాత మనకి రెండోది వచ్చేసరికి మనకి 2C అంటే గిరిజన సంక్షేమ శాఖకి 3,969 కోట్ల రూపాయలను కేటాయించారు. అలాగే నాలుగోది మైనార్టీల శాఖకు వచ్చేసరికి 4A 3,003 కోట్ల రూపాయలని కేటాయింపు అనేది జరిగింది. ఇది బి కరెక్ట్ కాబట్టి. ఇంకా దీంట్లో ఎస్సీ ప్రత్యేక అభివృద్ధి నిధి కోసం 26,065 కోట్లు, ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధి కోసం 13,757 కోట్లు, సంక్షేమ రంగానికి మొత్తానికి కూడా కేటాయింపులు 63,633 కోట్ల రూపాయలని కేటాయించారు. దీనికి సంబంధించినటువంటి పేపర్ క్లిప్పింగ్ కూడా నేను ఇక్కడ పెట్టాను. మీరు ఒకసారి జూమ్ చేసుకుని పాస్ చేసుకుని ఒకసారి ఆ వార్త చదివారంటే మీకు ఖచ్చితంగా గుర్తుండిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. తెలంగాణలో కొత్తగా ఏర్పాటు చేసిన Hyderabad disaster response and protection agency హైడ్రాకు ఎన్ని కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించారు అని అంటే దీనికి సంబంధించినటువంటి 200 కోట్ల రూపాయలని కేటాయించారు. హైదరాబాద్ భౌగోళిక పరిధిని విస్తరించడంతో విపత్తుల నిర్వహణ విభాగం పరిధిని కూడా ఔటర్ రింగ్ రోడ్డు వరకు విస్తరించాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. జిహెచ్ఎంసీ చుట్టుపక్కల ఉన్నటువంటి 27 మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, 33 గ్రామ పంచాయతీల వరకు కూడా ఈ హైడ్రా అంటే Hyderabad disaster management and assets protection agency ఈ విభాగం సేవలు అనేది అందిస్తుంది. దీనికి రంగనాథ్ను కమిషనర్గా ప్రభుత్వం నియమించింది. ఈయన ఆధ్వర్యంలో జిహెచ్ఎంసీ ఎన్ఫోర్స్మెంట్, డిఆర్ఎఫ్ విభాగం మొత్తం అధికారంలో ప్రస్తుతం హైడ్రాలో ఉన్నాయి. హైడ్రాకి సపరేట్గా స్టాఫ్ను కూడా కేటాయిస్తూ వస్తున్నారు, ప్రత్యేక పవర్స్ కేటాయిస్తున్నారు. దానికి సంబంధించి ప్రత్యేకంగా ఒక పోలీస్ స్టేషన్ కూడా కేటాయిస్తున్నారు. 33 గ్రామాలని దీంట్లో చేరుస్తూ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. మొత్తం హైడ్రా పరిధి 2053 చదరపు కిలోమీటర్లు, 33 గ్రామ పంచాయతీల విస్తీర్ణము 386.38 చదరపు కిలోమీటర్లుగా గుర్తించారు. ఈ గ్రామాల్లో 1,72,835 మంది నివసిస్తున్నారు. ఈ హైడ్రాని విస్తరించుకుంటూ పోతున్నారు. దీనికి సంబంధించి మనము బఫర్ జోన్లలో కానీ ఎఫ్టీఏలలో ఉన్నటువంటి వాటన్నింటిని కూలగొట్టుకుంటూ వస్తున్నటువంటి విధానాన్ని మనం అయితే చూస్తున్నాము. అంటే చెరువుల్ని రక్షించాలన్న ప్రధాన ఉద్దేశంతో ఈ హైడ్రా అనేది పనిచేస్తుంది. ఆక్రమణని, ప్రభుత్వం సంబంధించినటువంటి భూముల ఆక్రమణలు కూడా ఈ హైడ్రా అడ్డుకుంటుంది. ఇది నెక్స్ట్ క్వశ్చన్. ఇంకా 2014-15లో రాష్ట్ర జిఎస్డిపి 14.4% అప్పులు ఉంటే 2023-24 నాటికి ఎంత శాతానికి పెరిగినట్టు బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. అంటే ఈ క్వశ్చన్కి జవాబు ఏ. అంటే ఇక్కడ మనం చూసుకుంటే 27.8% అనేది దీనికి సంబంధించినటువంటి జవాబు. అంటే వచ్చే ఆదాయంలో మనకు 34% అప్పును తిరిగి చెల్లించడానికి, వడ్డీలు కేటాయించడానికి సరిపోతుంది. మరో 30% జీతాలు, పింఛన్ల చెల్లింపులు చేస్తున్నారు. దాంతో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలకు నిధుల కొరత ఏర్పడుతుందని చెప్పేసి మల్లు భట్టి విక్రమార్క తన బడ్జెట్ ప్రసంగంలో తెలిపారు. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి 500కే సిలిండర్ పథకానికి రాష్ట్రంలో 39,007 39,000 500K cylinder పథకానికి రాష్ట్రంలో 39,57,637 కుటుంబాలను అర్హులుగా చేర్చినట్లు ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క బడ్జెట్ ప్రసంగంలో తెలిపారు. అయితే 2024-25 బడ్జెట్లో సిలిండర్ పథకానికి 500K cylinder ఇస్తున్నారు కదా, ఈ పథకానికి ఎంత మొత్తం కేటాయించారు అంటే దానికి సంబంధించి మనము 4 ఆప్షన్స్ అనేవి ఇచ్చాము. ఇందులో ఏది కరెక్ట్ అంటే 723 కోట్ల రూపాయలు అనేది కరెక్ట్, బి కరెక్ట్ అనమాట. సాధారణ కనెక్షన్ వినియోగదారులు ఒక్కో గ్యాస్ సిలిండర్పై 455, ఉజ్వల గ్యాస్ సిలిండర్ వినియోగదారులు రూపాయలు 155 చొప్పున రాష్ట్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీ అనేది పొందుతున్నారు. ఇది మొత్తం ఈ స్కీమ్కి 500 రూపాయల గ్యాస్ సిలిండర్ స్కీమ్కి రాష్ట్ర బడ్జెట్లో 723 కోట్ల రూపాయలని కేటాయించారు. ఇంకా సిలిండర్ పథకానికి 2024-25 సంవత్సరంలో బడ్జెట్లో 723 కోట్ల రూపాయలు కేటాయించారు. మొత్తం ఆర్థిక సంవత్సరానికి 855 కోట్ల రూపాయల సబ్సిడీ అవసరమవుతుందని చెప్పి పౌర సరఫరాల శాఖ అంచనా వేసింది. ఈ పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఎప్పుడు ప్రారంభించారు అనేది ఒక క్వశ్చన్ కింద ఇచ్చాము. ఇది కూడా మంచి ఇంపార్టెంట్ పాయింట్. ఈ క్వశ్చన్ కింద మనకి 2024 ఫిబ్రవరి 27న సీఎం రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని ప్రారంభించారు. ఎప్పుడయ్యా అంటే 2024 ఫిబ్రవరి 27న ప్రారంభించారు. 500K gas cylinder పథకాన్ని 2024 ఫిబ్రవరి 27న సెక్రటరియట్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. దీని ముఖ్య ఉద్దేశం మహిళా సాధికారత, పొగరహిత వంట కోసము ఈ గ్యాస్ సిలిండర్ పథకంలో లబ్ధిదారులను గుర్తించేందుకు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం అనేది ఇచ్చారు. 500K gas cylinder స్కీమ్లో రాష్ట్రంలో మొత్తం లబ్ధిదారులు 39,57,637 కుటుంబాలను ఈ పథకం కింద గుర్తించారు. వీళ్ళకి తెల్ల రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. అర్హులైనటువంటి లబ్ధిదారుల పేరు మీద ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ కూడా ఉండాలి. గత 3 ఏళ్ల వినియోగాన్ని లెక్కలోకి తీసుకుని దాని యావరేజ్ ఆధారంగా సిలిండర్ల కేటాయింపు అనేది జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం 2024-25 బడ్జెట్లో 723 కోట్ల రూపాయలను ఈ 500 సిలిండర్ పథకానికి కేటాయింపు అనేది చేసింది. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్, రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2024-25 బడ్జెట్లో వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది. ఈ కింది ప్రకటనలో ఏవి సరైనవి అంటే రాష్ట్రం ఆవిర్భావం తర్వాత ఈసారి అత్యధికంగా వ్యవసాయానికి 49,383 కోట్ల రూపాయలని కేటాయించారు. ఇందులో రుణమాఫీకి 26,000 కోట్ల రూపాయలను అలాట్ చేశారు. మూడోది వచ్చేసరికి వరికి బోనస్ పథకానికి 1,800 కోట్ల రూపాయలు కేటాయించారు. తర్వాత నాలుగోది వచ్చేసరికి కొత్తగా రైతుల కూలీలకు ఏటా 12,000 సహాయం అందించేందుకు కూడా బడ్జెట్లో కేటాయింపులు జరిగినవి అన్నది. ఈ 3 ఇచ్చాము, ఈ 4 ఇచ్చాము కదా, ఈ నాలుగిట్లో ఏవి సరైన ప్రకటన అంటే దానికి సంబంధించి ఫోర్త్ అనేది సరైన ప్రకటన, అంటే 4 కూడా కరెక్ట్ అయినవి అన్నమాట. 2023-24 బడ్జెట్లో 26,811 కోట్ల రూపాయలతో పోలిస్తే ఈసారి ఏకంగా అది పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం అనమాట, పోయిన సంవత్సరం 26,811 కోట్లు కేటాయిస్తే ఈసారి 22,572 కోట్లకు పెంచి మొత్తం 49,383 కోట్ల రూపాయలని వ్యవసాయ రంగానికి రాష్ట్ర ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేటాయించింది. రాష్ట్రంలో 2 లక్షల రూపాయల వరకు పంట రుణాల మాఫీకి 31,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని చెప్పేసి వ్యవసాయ శాఖ అప్పుడు మొదట్లో ప్రాథమికంగా అంచనా వేసింది. తొలి విడతగా 11,34,000 మందికి 6,035 కోట్ల రూపాయలు కూడా జమ చేసింది. మిగతా వాటిని కూడా ఆగస్టు 15 లోపు అందరికీ ఇస్తానన్నాడు, అందరికీ ఇవ్వడం అనేది జరిగింది. ఇంకా తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే 2024-25 తెలంగాణ బడ్జెట్లో కేటాయింపుల్లో కాళేశ్వరం ప్రాజెక్టుకి 1676.46 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. దీని తర్వాత ఏ ప్రాజెక్టు కోసం ప్రభుత్వం 1285 కోట్ల రూపాయలను అత్యధికంగా అలాట్ చేసిందంటే కల్వకుర్తి ప్రాజెక్టా, సీతారామ ప్రాజెక్టా, పాలమూరు రంగారెడ్డి, ఏఎంఆర్పి ప్రాజెక్టా అని అంటే ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్ట్ ఉంది కదా అది. వీటిలో ఈ నాలుగిట్లో ఏది కరెక్టు అని అంటే మనకి పాలమూరు రంగారెడ్డి అనేది కరెక్ట్ అనమాట. పాలమూరు రంగారెడ్డి పథకానికి 1285 కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం అలాట్ చేసింది. అయితే పాలమూరు రంగారెడ్డికి ఇక్కడ 1285 కోట్ల రూపాయలు, Elimineti Madhavareddy Srisailam left bank canal project AMRP దీనికి 800 కోట్ల రూపాయలు కేటాయించింది. కల్వకుర్తికి 715 కోట్ల రూపాయలు కేటాయించింది. తర్వాత సీతారామ ప్రాజెక్టుకి 687.81 కోట్ల రూపాయలు కేటాయించింది. నాగార్జున సాగర్ లిఫ్ట్కి వచ్చేసరికి 500 కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఇది బడ్జెట్కి సంబంధించినటువంటి సమాచారము. ఇలాంటి వీడియోలు మరెన్నో మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పుడు టెక్నికల్గా కొంచెం చిన్న ప్రాబ్లం వచ్చి కొంచెం లేట్ అయింది కాబట్టి వీడియోలు ఈసారి ఇప్పటి నుంచి మనకి రెగ్యులర్ వీడియోలు అనేవి వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా మన telangana exams యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ప్లస్ మనకి ఆల్రెడీ టెస్టులు నడుస్తున్నాయని చెప్పా కదా, గ్రూప్ 2లో అండ్ గ్రూప్ 3లో వాటిలో జాయిన్ అవ్వడానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఎందుకంటే మీకు నవంబర్ డిసెంబర్లోనే ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి టెస్టులు అనేవి ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నాయి. Thank you.